అనుకున్నాం మేము బండి అయిపోయినాక పోతే తప్ప కోటి తీసుకునేది దాని సగం తప్ప దీని సగం తప్ప అట్లా.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ యొక్క బండ రికార్డు వచ్చేసి ఐదు వేల ఆరు వందల అరవై మూడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి బోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఆ జత పైన ఆ జత లాగిన దూరం పైన రంగులం లాగితే కౌన్సిలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించారు. మరి బోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొట్టాల వాస్తవులు.
నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకసారి అందరు కూడా స్పందన విధులు చప్పట్లు రావాలా రైతు సోదరులారా?
రూరల్ ఏరియాలో నాకు తెలిసి తెలంగాణలో రూరల్ ఏరియాలో ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయడం అనేది మరి ఆయన దీన్ని ప్రారంభించడానికి ఈరోజు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కిషోర్ కుమార్ గారు, జల్లాపురం గ్రామం, మానేపల్లి మండలం, జోగులాంబ జిల్లా. ఈయన ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం బహుమతి దాత. అన్న కూడా హైదరాబాద్ తగ్గిండు. నాంపల్లి ఏరియా నాకు తెలిసి నాంపల్లి ఏరియా మొత్తం అన్నదే మన రియల్ ఎస్టేట్లో మొత్తం వాళ్ళందరికీ సుపరిచితుడు. నాంపల్లి ఏరియా ఉన్నారు. ఈరోజు కూడా మీ ఏరియాకి మంచి హైదరాబాద్ ఈరోజు పెద్దలు మన కిషోర్ కుమార్
పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జతగా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో అజయ్ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.